హలో అండి అందరికీ, welcome to my channel. ఈ రోజు కేరళలో జరిగే అతి పెద్ద పండగ అయిన ఓనం గురించి చూపించబోతున్నాను. అసలు ఓనం పండగ అనేది ఎందుకు వచ్చింది, ఎవరెవరు దాన్ని జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, దాని వెనక ఉన్న స్టోరీస్ ఏంటి, అన్నీ ఒక్కొక్కటిగా చెప్తాను. చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది వీడియో. సో వీడియోని అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంటను కూడా కొట్టేయండి. కేరళలో మాట్లాడుకునే భాష మలయాళం, అందుకే వీళ్ళని మలయాళీలు అంటారు. ఇక్కడున్న ఈ మలయాళీలకి అత్యంత ఇష్టమైన పండగ ఏంటంటే ఓనం. మన సైడ్ దసరా ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో టెన్ డేస్, అలాగే ఈ ఓనం ఫెస్టివల్ ని వీళ్ళు పది రోజులు సెలబ్రేట్ చేసుకుంటారు. స్కూల్స్ కూడా టెన్ డేస్ వెకేషన్ ఉంటుంది. ఒక కులంతో గాని, మతంతో గాని, ప్రాంతంతో గాని సంబంధం లేకుండా అందరూ కలిసికట్టుగా ఒక యునైటీగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ ఏదైనా ఉందంటే ఓనం. మన తెలుగు సంవత్సరం ఉగాది పండగతో ఎలా మొదలవుతుందో మలయాళం సంవత్సరంలో వచ్చే మొదటి పండగ ఓనం. అలాగే ఇది వానలతో పాటు వచ్చే పండగ. మన సంక్రాంతికి పంట చేతికొచ్చి పండగను ఎలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటామో ఇక్కడ కూడా ఈ ఓనం పండగకి పంట చేతికొస్తుంది. పంట అంటే పండ్లు, పూలు, కూరగాయలు.
ఈ ఓనం పండగ పది రోజులు జరుపుకుంటారని చెప్పాను కదా. మొదటి రోజు జరుపుకునేదాన్ని అప్తం అంటారు. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. చివరి రోజు జరుపుకునేదాన్ని తిరువోణం అంటారు. అసలు ఈ ఓనం పండగ ఎందుకు వచ్చింది, ఎవరి జ్ఞాపకంగా దీన్ని జరుపుకుంటారు అంటే దీనికి కారణం మహాబలి చక్రవర్తి. ఈ మహాబలి చక్రవర్తి ఒక అసురుడు. అసురుడు అంటే రాక్షసుడు. ఏంటి రాక్షసుడికి జ్ఞాపకంగా కూడా ఈ పండగని జరుపుకుంటారా అనేగా మీ ధర్మ సందేహం. దీని వెనక ఉన్న పురాణ గాథలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. అందరికీ అర్థమయ్యేటట్టు సింపుల్ లాంగ్వేజ్లో చెప్తాను. ఒకప్పుడు మహాబలి చక్రవర్తి కేరళ రాజ్యాన్ని పరిపాలించేవారు. మహాబలి చక్రవర్తి రాక్షసుడు అయినప్పటికీ కూడా కేరళ రాజ్యాన్ని సుభిక్షంగా, ప్రజలను చాలా చక్కగా చూసుకునేవారు. ఈ రాజుగారికి మరణం అంటూ లేదు. ఈయనకి సంబంధించి రెండు కథలైతే ఉన్నాయి. మొదటి కథ ఏంటంటే, మరణం లేదు కాబట్టి భూమికి భారం అవ్వడం వల్ల భూదేవి మహావిష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. ప్రజలకు మరణం లేకపోతే భూమి చాలా భారం అయిపోతుంది, ఈ సమస్యకి మీరే పరిష్కారం చెప్పండి అని. ఇంకొక స్టోరీ ఏంటంటే, రాక్షసుడైనప్పటికీ రాజ్యాన్ని ప్రజల్ని చాలా చక్కగా పరిపాలిస్తున్నాడు కాబట్టి అసూయ వల్ల దేవతలందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు.
కథలు ఎన్ని ఉన్నప్పటికీ క్లైమాక్స్ మాత్రం ఒక్కటే. మహావిష్ణువు లోక కళ్యాణం కోసం వామన అవతారం ఎత్తి ఒక పసి బ్రాహ్మణుడి రూపంలో మహాబలి చక్రవర్తి దగ్గరికి వచ్చి నాకు మూడు అడుగుల నేల కావాలి అని అడుగుతారు. ఓస్ మూడు అడుగుల నేలేగా, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకో అని మాటిస్తారు. అదే మహాబలి చక్రవర్తి కొంప ముంచింది. అప్పుడు వామన అవతారంలో ఉన్న మహావిష్ణువు ఇంతింతై వటుడింతై ఆకాశమంత ఎత్తు ఎదిగి ఒక అడుగు భూమండలం మీద, ఇంకొక అడుగు ఆకాశం మీద వేశారు. మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని మహావిష్ణువు అడగగా అప్పుడు మహాబలి చక్రవర్తి తన గర్వం అంతా అణిగిపోయి వచ్చింది వామన అవతారంలో ఉన్న తను నిత్యం కొలుచుకునే మహావిష్ణువే అని గ్రహించి ఇచ్చిన మాట తప్పకూడదని తన తల వంచి తన తల మీదే మూడో అడుగు వేయమని కోరారు. మహావిష్ణువు అడుగు పెడితే తను పాతాళానికి వెళ్ళిపోతానని, ఎప్పటికీ తిరిగి రానని మహాబలి చక్రవర్తికి తెలుసు. అందుకే మహావిష్ణువుని తను ఎంతగానో ప్రేమించే ఈ రాజ్యాన్ని, ప్రజల్ని సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి చూసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని ఒక వరం అడిగారు. దానికి మహావిష్ణువు తదాస్తు అన్నారు. ఆ విధంగా ఈ మలయాళీలు మహాబలి చక్రవర్తిని స్వాగతించడానికి ఈ ఓనం జరుపుకుంటారు. ఆ విధంగా కేరళలోని ప్రజలు మహాబలి చక్రవర్తిని ఆహ్వానించడం కోసం తమ తమ ఇంటి ముందు రంగురంగుల పూలతో అలంకరిస్తారు. పూలతో చేసే అలంకరణ కాబట్టి మలయాళంలో పూకలం అంటారు. ఈ పూలతో చేసే అలంకరణ అనేది గుండ్రంగా చేస్తారు. మొదటి రోజు చిన్నదిగా ఉంటుంది. మొత్తం పది రోజులు చేస్తారు కాబట్టి రోజుకు కొంచెం చొప్పున పదో రోజు చాలా పెద్దదిగా వేస్తారు. పాత రోజుల్లో వినాయక చవితి రోజు పిల్లలందరూ కలిసి వినాయకుని కోసం పత్రి ఎలా కలెక్ట్ చేస్తారో అలాగే సేమ్ ఇక్కడ కూడా చిన్నపిల్లలందరూ కలిసి రంగురంగుల పువ్వులను తీసుకొచ్చి వాళ్ళింటి ముందు అలంకరించుకుంటారు. ఈ పది రోజులు చేసే పూలంకరణ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవుణ్ణి స్మరించుకుంటూ అలంకరిస్తారు.
మొదటి రోజు విఘ్నేశ్వరుడు, రెండవ రోజు శివపార్వతులు, మూడవ రోజు శివుడు, నాలుగవ రోజు బ్రహ్మ, ఐదవ రోజు పంచభూతాలు, ఆరవ రోజు మురుగన్ స్వామి, ఏడవ రోజు గురువు, ఎనిమిదవ రోజు అష్టదిగ్బాలకులు, తొమ్మిదవ రోజు ఇంద్రుడు, పదవ రోజు మహావిష్ణువు. రంజాన్ నెలలో ఎలా అయితే ఆ నెల మొత్తం అన్నదానాలు చేస్తారో అలాగే ఈ ఓనం పండగ రోజు కూడా అన్నదానాలు, వస్త్రదానాలు అయితే చేస్తారు. ఈ సాంప్రదాయం వెనుక ఒక స్టోరీ ఉంది. పూర్వం బట్టా తిరప్పడు అనే పడవ యజమాని కొంతమంది మనుషులతో కొంత ఆహారం తీసుకొని ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి నదిలో ప్రయాణిస్తూ ఉండగా మార్గ మధ్యంలో వెళ్లే దారిలో పడవ వెళ్ళడానికి కూడా దారి లేకుండా నది రెండు వైపులా మూసుకుపోవడంతో అప్పుడే పడవలో ఉన్న బట్టా తిరపుడు కిందకి దిగి చూస్తూ ఉండగా అతనికి నది ఒడ్డునే ఒక ఇల్లు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి చూడగా ఆ ఇంట్లో ఒక తల్లి కూతురు ఎప్పటి నుంచో ఆకలితో అలమటిస్తూ ఉండడం గమనిస్తాడు. దానికి ఆయన ఎంతో చలించిపోయి తన పడవలో ఉన్న కొంత ఆహారం తీసి వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు దాన్ని సంతోషంగా తీసుకొని తింటారు. అప్పుడు ఆ మూసుకుపోయిన నది పడవ వెళ్ళడానికి దారిని ఇస్తుంది. అప్పటి నుంచి ఈ ఓనం పండగ సందర్భంగా అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఇకపోతే ఓనం పండగ రోజు చేసుకునే వంటల్ని వీళ్ళు ఓనం సద్య అని పిలుస్తారు. ఈ ఓనం సద్యలో మొత్తం ఇరవై ఆరు రకాల వంటకాలు ఉంటాయి. వీటన్నిటిని ఒక అరిటాకు మీద వేసుకొని ఇంట్లో అందరూ కలిసి ఆ పండగ రోజు తినడం అనేది సాంప్రదాయం. నిజం చెప్పాలంటే ఇప్పుడు అన్ని రకాల వంటకాలు ఇంట్లో ఎవ్వరూ చేసుకోవట్లేదు. అసలు ఎలా వండాలో కూడా మర్చిపోయారు. ఎందుకంటే హోటల్స్ నుంచి ఆర్డర్ తెప్పించుకుంటున్నారు. అందులో కొన్ని రకాలు బనానా చిప్స్, బనానా బెల్లం గవ్వలు, చింతపండు అల్లం వేసిన కర్రీ, మ్యాంగో పికిల్, గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ కలిపి చేసిన curry, cabbage fry, mixed vegetable fry, ఇవి టూ టు త్రీ వెజిటేబుల్స్ కలిపి చేసిన కర్రీ, మజ్జిగ చారు, పెరుగు, రసం, సాంబార్, అప్పడం, పాయసం, ఇంకా రైస్. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా అరిటాకులో వేసుకొని ఇంటిల్ల పాది కలిసి భుజిస్తారు. అంతేకాకుండా ఆఫీస్లో కానీ ఇలా వర్క్ చేసే ప్లేసెస్లో కానీ సెలవులకు ముందు రోజు ఇలా అందరూ కలిసి ఓనం సద్యని సెలబ్రేట్ చేసుకుంటారు. అంతేకాకుండా పూలంకరణ కూడా చేస్తారు. ఆ రోజు వీళ్ళకి ఒక ట్రెడిషనల్ డ్రెస్ కోడ్ ఉంటుంది. లేడీస్ అయితే వైట్ అండ్ గోల్డ్ ప్రిఫర్ చేస్తారు శారీ. అదే జెంట్స్ అయితే చొక్కా పట్టు పంచే కట్టుకుంటారు.
పది రోజులు చేసుకునే ఓనం పండగలో చివరి రోజైన తిరువోణం రోజు ఈ విధంగా సెలబ్రేట్ చేస్తారు. ఈ పది రోజులు మహాబలి చక్రవర్తి ఇంటి ఇంటికి వచ్చి తన రాజ్యాన్ని, తన ప్రజల్ని కళ్ళారా చూసుకొని సంతోషంతో తిరిగి మళ్ళీ పాతాళానికి వెళ్ళిపోతారని కేరళ వాళ్ళు విశ్వసిస్తారు. ఇవండి కేరళలో పది రోజులు జరిగే ఓనం పండగ యొక్క విశేషాలు. మన సైడు దసరాకి సంక్రాంతికి ఎలా ఫెస్టివల్ ఆఫర్స్ ఉంటాయో ఇక్కడ ఓనం పండగ అప్పుడు కూడా అలాగే స్పెషల్ ఆఫర్స్ అనేవి ఉంటాయి. అవి బట్టల దుకాణాల్లో కావచ్చు, గోల్డ్ అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, స్పెషల్ ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి. మన సైడు దివాళీకి రోడ్డు పక్కన స్వీట్ బాక్సెస్ ఎలా అయితే అమ్ముతారో ఈ ఓనం పండగ సందర్భంగా పది రోజుల ముందు నుంచి రోడ్ సైడ్ చిన్న చిన్న షాపులు పెట్టుకొని లైటింగ్ వేసి అందులో ఓనం స్పెషల్ వెరైటీస్ అయిన బనానా చిప్స్, బనానా బెల్లం గవ్వలు, అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఇలా అమ్ముతూ ఉంటారు. వీటితో పాటు ఇక్కడ మూడు రకాల పాయసాలు అయితే చాలా ఫేమస్. ఒకటి పప్పుతో చేసిన పాయసం, రెండు గోధుమ పిండితో చేసిన పాయసం, మూడు కేరళ రైస్తో చేసిన పాయసం. ఈ మూడు పాయసాలు అనేవి హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోతూ ఉంటాయి. మావారు కూడా కేరళ రైస్ పాయసం అయితే ఇంటికి తీసుకొచ్చారు. సో మొత్తం అయితే విన్నారు కదా, ఈ ఓనం పండగ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Happy Onam.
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 Happy Onam.